ఒక రైతుకి హెలికాప్టర్ ఉండడం మన దేశంలో ఎక్కడైనా విన్నారా, చూసారా? నేను చెప్పబోయేది నిజం. ఆ రైతు పేరు రాజారాం త్రిపాఠి. ఈయనది ఛత్తీస్గఢ్ రాష్ట్రం. మన దేశంలోనే రిచెస్ట్ ఫార్మర్గా రాజారాం త్రిపాఠి పేరు మారుమోగిపోతుంది. ఈయన కథ ఏంటో బ్రీఫ్గా తెలుసుకుందాం. రాజారాం త్రిపాఠి ఒక పబ్లిక్ సెక్టార్ బ్యాంక్లో మేనేజర్ లెవెల్లో రిటైర్ అయ్యారు. అయితే ఆయనకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. సో రిటైర్ అయిన వెంటనే తనకున్న ల్యాండ్లో టొమాటోలు, క్యాబేజీలు పండించడం అయితే మొదలుపెట్టాడు. ఇనిషియల్గా అందరూ చూసి నవ్వారు. అయితే అందులో నష్టం కూడా చవి చూశాడు. ఆ తర్వాత బాగా ఆలోచించి మెడిసినల్ క్రాప్స్ అంటే ఔషధ పంటలు పండించడం మొదలుపెట్టాడు. సఫేద్ ముస్లి, అశ్వగంధ లాంటి పంటలను వేశాడు. వీటిలో బాగా లాభాలు వచ్చాయి. దీంతో ఈ పంటలను ఇంకా విస్తరించడం మొదలుపెట్టాడు. ఇందులో భాగంగా ఎంతో మంది ట్రైబల్ ఫార్మర్స్ని తన మిషన్లో భాగంగా చేసుకున్నాడు. ఈ విధంగా ఇప్పుడు రాజారాం త్రిపాఠి దాదాపు 1000 ఎకరాల్లో మెడిసినల్ క్రాప్స్ పండిస్తున్నాడు. యూరప్, అమెరికా లాంటి దేశాలకు మెడిసినల్ క్రాప్స్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. అంతేకాదు, ఈ రాజారాం త్రిపాఠి 9 ఫామ్ హౌస్లకు కూడా ఈయన ఓనర్. అన్నిటికీ మించి సొంత హెలికాప్టర్ కూడా కొనుక్కొని వార్తల్లో నిలిచాడు. ప్రస్తుతం ప్రతి సంవత్సరం దాదాపు 25 కోట్ల టర్నోవర్ సంపాదిస్తూ మన దేశంలోనే రిచెస్ట్ ఫార్మర్గా ఫేమస్ అయ్యాడు. రైతే రాజు అనే మాటని రాజారాం త్రిపాఠి నిజం చేశాడు.